అదేం ఎక్స్ప్రెషన్ అన్నా? ప్రేమించిన అమ్మాయిని రూమ్కి రమ్మంటే ఆ ఇప్పుడు వద్దు అని సిగ్గుపడినట్టు సిగ్గు లేకుండా భలే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు అన్నా.
నీకేం తెలుసురా ఆ ఫీలింగు నాకు నా ఫ్యాన్స్కి మధ్యలో?
మరేంటన్నా వాళ్ళ దగ్గరికి వస్తుంటే నువ్వు దూరంగా వెళ్ళిపోతావు.
పిసిగేస్తున్నారా.
అ- అక్కడ ఏంటన్నా వాళ్ళు అరుస్తున్నారు?
వాళ్ళు రజనీ రజనీ అని పిలుస్తున్నారా.
అదేంటన్నా నిన్ను రజన అంటే ఏంటి?
పోనీలేరా, అలాగైనా వాళ్ళు నన్ను అందంగా ఉన్నారు అనుకుంటున్నారు.
ఏదో తేడాగా ఉందేంటి?
మరేంటన్నా వాళ్ళంత అభిమానంగా దగ్గరికి వస్తున్నారు, నువ్వేంటి పారిపోతావేంటి?
మందేసినోడి దగ్గరికి పోవచ్చురా, గంజాయి కొట్టొచ్చారు.
ఆ. ఆ?
వాళ్ళు నన్ను పట్టుకొని లాక్కొని పోయి ఎట పడతాడు చేస్తే ఎవరు నా రెస్పాన్సిబిలిటీ?
అయ్యో.
ఇలాగే లాస్ట్ టైం ఒకటి గీరాడు, ర్యాబిస్ ఇంజక్షన్ చేయించుకోవాల్సి వచ్చింది.
గంజాయిని నువ్వు ఎంకరేజ్ చేసావు, వాళ్ళు నీ దగ్గరికి వస్తే నువ్వు ఎంజాయ్ చేయొచ్చు కదా.
అమ్మో వద్దురా, నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత అధికారంలోకి రావాలి. అమ్మో వద్దు.
పైన పైన పడతానంటాడు.